రిటైర్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి కంపల్సరీ కావాల్సిందే. ఈ రిటైర్మెంట్ రోజు కొంత సంతోషంగాను మరి కొంత బాధ కూడా ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులకైతే అంత తొందరగా రిటైర్ అయితే బెటర్ అనే ఆలోచనలు కూడా చాలామంది వచ్చిందని అనుకుంటున్నాను. ఆ విధంగా మనకు డిపార్ట్మెంట్లో చాలా సర్వీస్లో జాయిన్ అయినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు జరిగినాయి. ఒకటి, సంజీవరెడ్డి గారు మా బ్యాచే కాబట్టి ఆయన చాలా చాలా సహాయం చేసే వ్యక్తి, అందరితో కలివిడిగా వెళ్ళే వ్యక్తి. నేను సర్వీస్లో జాయిన్ అయినప్పటి చూస్తున్నాను, నేను ఈరోజు ఫస్ట్ టైం ఎక్కుతున్న స్టేజ్ మీదకి. ఆయన ఎప్పుడు చూసినా స్టేజ్ మీదనే కనిపించేది. అంతా సోషల్ వర్క్, అందరితో ప్రతి దాంట్లో డిపార్ట్మెంట్లో కూడా ముందుండి ప్రతి స్టేజ్ మీద ప్రతి ప్రోగ్రాంలో స్టేజ్ కంపల్సరీ ఆయన కవర్ చేస్తుండే ఎప్పుడు అనుకునేది నేను. అదేవిధంగా ఆయన మన డిపార్ట్మెంట్లో కూడా ఏదో చెయ్యాలి, ఒక అంటే ఇన్నోవేషన్ టెక్నాలజీ అని రకరకాలుగా అందరికీ ఎక్కువ శాతం చెప్తా ఉండే స్టేజ్ మీద. అదేవిధంగా డిపార్ట్మెంట్లో కూడా కొన్ని న్యూ టెక్నాలజీ తీసుకొచ్చి దాంట్లో కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిండు. ఇప్పుడు ఇంతకుముందు చదివిన దాని ప్రకారం చూస్తే ముందే ఆయన సర్వీస్లోకి రాకముందే ప్రైవేటు దాంట్లో కూడా చేసిండు. చాలా ఎక్స్పీరియన్సెస్ అవన్నీ చదువుతుంటే చూస్తే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది. అదేవిధంగా జనరల్గా మన ఇంజనీర్స్ డిపార్ట్మెంట్లో చేరినాక మనకు డిపార్ట్మెంటు ఇదే తప్పితే వేరే లోకంలో ఉండం. కానీ సంజీవరెడ్డి గారు లయన్స్ క్లబ్లో కూడా లైన్ దాంట్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటాడని తెలుసు నాకు వేరే వాళ్ళ మిత్రుల ద్వారా. అది చాలా అరుదు మన డిపార్ట్మెంట్లో లయన్స్ క్లబ్లో ఉండి అక్కడ సోషల్ సర్వీస్ చేసుకుంటూ ఇక్కడ డిపార్ట్మెంట్లో చేయడం అనేది చాలా తక్కువ నేను చూడడం అయితే. ఈ విధంగా చెప్తూ పోతే మనకు అటువంటి ఇంజనీర్ అలా రిటైర్ అయిపోతుందంటే కొంత డిపార్ట్మెంట్లో కొంచెం మనం కోల్పోతున్నట్టు అనిపిస్తుంది. కానీ తప్పదు, రిటైర్మెంట్ అనేది మనకు ఏజ్ పరంగా కంపల్సరీ రిటైర్ కావాల్సిందే డిపార్ట్మెంట్లో. ఈ అవకాశం ఇచ్చినందుకు నమ నమస్కరిస్తూ ముగిస్తున్నాను.